అందరికీ నమస్కారం. bhaskar killi ఛానల్కి స్వాగతం. ఈ వీడియో చూసే ముందు అందరూ కూడా తప్పకుండా నా ఈ bhaskar killi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆ పైనున్న బెల్ని క్లిక్ చేయండి. దానివలన నా ఛానల్ నుంచి వచ్చే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్స్ మీకు అందుతాయి. తద్వారా మీరు కూడా చూడడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా నా యొక్క ప్రతి ఒక్క వీడియో కూడా వీలైనంత వరకు లైక్ చేయండి, అలాగే వాటిని షేర్ చేయండి. kangana ranaut స్వీయ దర్శకత్వంలో తానే నిర్మాతగా వ్యవహరిస్తూ జీ టెలిఫిలిమ్స్తో నిర్మించిన emergency సినిమా ఎట్టకేలకు నిన్న విడుదలైంది. గతంలోనే సినిమా రిలీజ్ చేయాలని చూసినా కోర్టు అడ్డుకోవడంతో సినిమా రిలీజ్ లేట్ అయింది. ఎట్టకేలకు అన్ని ఇబ్బందులు తొలగించుకొని రిలీజ్ అయింది. ఈ సినిమా ఇందిరాగాంధీ బయోపిక్ అని అందరికీ తెలుసు. అయితే ఆమె జీవితంలో ఒక మాయని మచ్చగా మిగిలిపోయిన ఆమె విధించిన emergency గురించి ముఖ్యంగా చూపిస్తూ తీసిన సినిమా ఇది. సినిమా పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో మొదలవుతుంది. ఆనంద్ భవన్లో ఇందిరాగాంధీని నెహ్రూ చెల్లి విజయలక్ష్మి పండిత్ తక్కువగా చూడడం, నెహ్రూ భార్య కమలా నెహ్రూని కూడా తక్కువగా చూడడం లాంటి సన్నివేశాలు తీశారు. నిజంగా ఈ విషయాలు చాలామందికి తెలీదు, నాకైతే తెలీదు. అంతేకాదు, ఇందిరాకు నెహ్రూకి పడకపోవడం, పంతొమ్మిది వందల అరవై నాలుగులో చైనా వారిలో నెహ్రూ అస్సాంని చైనాకు ఇచ్చేయాలని చూడడం, ఇందిరాగాంధీ దానిని అడ్డుకోవడం, ఇవన్నీ కూడా కొత్త విషయాలే. నెహ్రూ చనిపోయాక శాస్త్రి గారు ప్రధానమంత్రి కావడం, ఆయన టాష్కెంట్లో అనూహ్య పరిణామాల్లో మరణించాక ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయ్యారు. అక్కడ నుండి ఆమె India is Indira, Indira is ఇండియాగా ఎలా మారారు, ఆ ప్రాసెస్లో ఆమె నియంతగా ఎలా అయ్యారు, తన కుర్చీ నిలుపుకోవడం కోసం emergency ని దేశంలోనే మొట్టమొదటిసారి ఎలా తీసుకుని వచ్చారు అనేది ఈ సినిమా ప్రధాన కథ. నిజానికి ఇందిరాగాంధీ రాయ్బరేలీ ఎలక్షన్స్లో నిలబడేటప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల్ని వాడుకోవడం, దానికోసం ప్రభుత్వ ధనాన్ని వనరులను వాడుకోవడం ఆమె మీద పడిన అతిపెద్ద అభియోగం. ఇప్పట్లో అయితే అలా వాడుకొని రాజకీయ నాయకులు కానీ పార్టీలు కానీ మనకు అస్సలు కనిపించవు. అయితే అలహాబాద్ కోర్టు జడ్జి నిజాయితీపరుడు, పైగా ఆయన మీద అప్పట్లో ఇందిరా ప్రభుత్వం బెదిరింపులకు పాల్పడింది. దానితో చిర్రెత్తుకొచ్చిన జడ్జి ఆమెని ఆరు సంవత్సరాలు ఎన్నికల్లో పాల్గొనకుండా బ్యాన్ విధించాడు. అయితే జడ్జిని బెదిరించిన దృశ్యాలు ఈ సినిమాలో చూపించలేదు. దానితో భయపడిపోయిన ఇందిరాగాంధీ తన కొడుకు సంజయ్ గాంధీ ప్రోద్బలంపై emergency ని తీసుకొని వచ్చింది. ప్రతిపక్ష నాయకులైన వాజ్పేయి, జార్జ్ ఫెర్నాండెస్, జయప్రకాష్ నారాయణలను జైల్లో పెట్టించింది ఇందిరాగాంధీ. పత్రికలపై కూడా ఎన్నో ఆంక్షలు. పైగా ఈ మధ్యలో సంజయ్ గాంధీ దుర్మార్గాలు కోకొల్లలు. ఢిల్లీలోని మురికివాడల్లో నివసించే ప్రజలను వెళ్ళగొట్టడం, దేశంలోని ప్రజలను నిర్బంధంగా కుటుంబ నియంత్రణ ఆపరేషన్స్ నిర్వహించడం, అందులో సరైన విధంగా అవి చేయకపోవడం వలన వేల మంది ప్రజలు చనిపోయారు. ఇవన్నీ కూడా ఇందిరాగాంధీకి చాలా చెడ్డ పేరు తీసుకుని వచ్చాయి. ఈ పరిణామాల వలన తర్వాత కాంగ్రెస్ ఎన్నికల్లో ఓడిపోవడం, జనతా పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. కానీ అతుకుల బొంత లాంటి జనతా పార్టీ వాళ్ళలో వాళ్ళు కొట్టుకొని చివరికి అధికారం నుంచి దిగిపోయారు. తిరిగి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయింది. సంజయ్ గాంధీ ఒక విమాన ప్రమాదంలో మరణించడం, పంజాబ్లో ఖలిస్తాన్ మూకలపై జరిగిన ఆపరేషన్ బ్లూ స్టార్ వలన చివరికి తన సెక్యూరిటీలో ఉన్న సిక్కుల చేతిలో హత్యకి గురైంది ఇందిరాగాంధీ. ఇక్కడితో సినిమా ముగుస్తుంది. సినిమాలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కంగనా మేకప్. అసలు నిజంగా ఇందిరాగాంధీనే చూస్తున్నామా అనే అనుమానం మనకి కలుగుతుంది కంగనాను చూస్తుంటే. ఇక కంగనా నటన విషయంలో కూడా అంతే మెచ్చుకోవాలి. ఇందిరాగాంధీ హావభావాలను పూర్తిగా దింపేసింది. సినిమా ఎక్కడ కూడా ఒకవైపు వంగకుండా పూర్తిగా అన్బయాస్డ్గా చూపించారు. ఇందిరాలోని నాయకత్వ లక్షణాలు ఒకవైపు చూపిస్తూ ఆమెలోని అవినీతి, తన పదవి కోసం నియంతగా మారడం, తన సైకో కొడుకుని గుడ్డిగా నమ్మడం, తాను ఏం చేస్తున్నా సమర్థించడం, ఇవన్నీ కూడా సినిమాలో పచ్చిగా చూపించారు. మన ప్రజాస్వామ్య దేశంలో emergency ఒక మాయని మచ్చగా మిగిలిపోయింది. దానికి కారకురాలైన ఇందిరాగాంధీని ఈ దేశం ఎప్పటికీ క్షమించదు. అసలు emergency రావడానికి కారణం ఏమిటి, ఆనాటి కాలంలో ప్రజాస్వామ్యం ఎలా కూని అయిందో తెలుసుకోవాలంటే ఈ సినిమా ప్రతి ఒక్కరూ చూడాల్సిన అవసరం అయితే ఎంతో ఉంది. ఈ సినిమాకు నా rating three out of five. అందరికీ నమస్కారాలు. జై హింద్.